S.L.B.C టన్నెల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సహాయక బృందాలు టన్నెల్ పైకప్పు కూలిన ప్రాంతానికి చేరువగా వచ్చాయి. భారీగా మట్టి, బురద ఉండడంతో సహాయక చర్యలకు అంతరాయం ఏర్పడుతోంది. భారత ఆర్మీ బృందం, NDRF, S.D.R.F, సింగరేణి రెస్క్యూ బృందాలు 8 మందిని రక్షించేందుకు అవిశ్రాంతంగా శ్రమిస్తున్నాయి. నేవీ బృందం సైతం సహాయక చర్యల్లో పాల్గొనుంది. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో చిక్కుకున్న 8 మంది ఆచూకీ కోసం ఆపరేషన్ టన్నెల్ కొనసాగుతోంది. టన్నెల్లో బురద, నీటితో ప్రమాద స్థలికి చేరుకోవడంలో ప్రతికూలతలు ఎదురవుతున్నాయి. S.L.B.C సొరంగ మార్గంలో 14వ కిలోమీటర్ వద్ద పైకప్పు కూలి 2 ఇంజనీర్లు, 2 ఆపరేటర్లు, 4 కార్మికులు చిక్కుకున్నారు. వీరిని రక్షించేందుకు 24 మందితో కూడిన ఆర్మీ, 130 మంది NDRF, 120 మందితో కూడిన S.D.R.F, 24 మందితో కూడిన హైడ్రా, 24 మంది సింగరేణి కాలరీస్ రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. హై కెపాసిటీ పంపింగ్ సెట్లు, క్రేన్లు, బుల్డోజర్లతో Secunderabad Bison division engineering task force విభాగం సహాయక చర్యల్లో పాలుపంచుకుంటోంది. నావికాదళం సైతం సహాయక చర్యల్లో పాల్గొనుంది. సహాయక బృందాలు సొరంగ మార్గంలో ప్రమాద స్థలికి చేరువగా వెళ్లాయి. ఘటన జరిగిన ప్రాంతానికి 50 మీటర్ల దూరం వరకు వెళ్లిన రెస్క్యూ టీమ్స్ 100 మీటర్ల మేర పేరుకుపోయిన బురద అవరోధంగా మారింది. ఫిషింగ్ బోటు, టైర్లు, చెక్క బల్లలు వేసి బురదను దాటి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో నీటి ఉధృతికి టన్నెల్ బోరింగ్ మిషన్ 80 మీటర్లు వెనక్కి రావడంతో 200 మీటర్ల గ్యాప్ ఏర్పడింది. ఇందులోనే 8 మంది చిక్కుకుని ఉంటారని సహాయక బృందాలు అనుమానిస్తున్నాయి. ఇందుకు అనుగుణంగా టన్నెల్లో చిక్కుకున్న వారిని పిలుస్తూ వారి స్పందన కోసం ప్రయత్నిస్తున్నాయి.
దాన్ని అధిగమించడానికి ఏం చేస్తున్నారు?
ఆల్మోస్ట్ మనము ఆ డ్రిల్లింగ్ మిషన్ వరకు వెళ్ళగలుగుతున్నాం విత్ our locomotor and అక్కడ మిగతా ఎక్విప్మెంట్ యూస్ చేసుకొని. బట్ ఒక 100 మీటర్స్ వరకు ఏముందంటే మనకి టోటల్ స్లడ్జ్ ఉంది. సో ఇప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయడానికి as per NDRF and army suggestions we have arrange to local equipments like ఇంతకుముందు చెప్పినట్టు ఫిషింగ్ బోట్స్ అట్లాంటివి. సో 100 మీటర్స్ క్రాస్ చేసి they will go that side and then they will try to rescue the people who are stuck inside.
సహాయక చర్యలను తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు పర్యవేక్షిస్తున్నారు. NDRF, ఆర్మీ ఉన్నతాధికారుల బృందంతో మంత్రులు సమీక్ష నిర్వహించారు. 8 మందిని ప్రాణాలతో తీసుకువచ్చేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తున్నామని ఉత్తమ్ తెలిపారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో బీఆర్ఎస్ నేతలు రాజకీయాలు చేయడం సరికాదని మంత్రి జూపల్లి సూచించారు. ప్రతికూలతల్ని దాటుకుని సహాయక చర్యలు కొనసాగుతున్నాయని వివరించారు.
బ్రదర్ పోవాలి పోవాలి. ఏ రవణ రవణ.
హైడ్రా కమిషనర్ రంగనాథ్ సైతం టన్నెల్ ప్రమాద సహాయక చర్యలపై సమీక్షించారు.